హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈ 2025లో నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒక మంచి నెయ్యి రెసిపీ తయారు చేసి చూపిస్తాను. నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో అందరికీ తెలుసు కదా. చాలా విధాలుగా నెయ్యి తయారు చేస్తూ ఉంటారు. మనము మొదట ఏం చేస్తాము, మీగడ కలెక్ట్ చేసేసి మీగడ నుండి వెన్న తీసి నెయ్యి తయారు చేస్తాం కదా. అలా కాకుండా డైరెక్ట్గా మీగడ నుండే నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో తయారు చేయడానికి ఒక కారణం ఉందండి, చెప్తాను. వీడియో చూస్తూ ఉంటే నేను చెప్తాను. ఇదేమో ఒక 10 రోజుల మీగడ అన్నమాట. నేను మీగడను కాస్త పెరుగు తోడు వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో తప్పకుండా పెట్టుకోవాలి, మీగడ ఎప్పుడైనా బయట పెట్టకూడదు. 1-2 రోజులకైతే పర్వాలేదండి. అంటే మనం లీటర్లు లీటర్లు పాలు కాచినప్పుడు అప్పుడు మీగడ వస్తుంది కదా, ఒక 10-20 లీటర్లు అలా బిజినెస్ పర్పస్తో అప్పుడు ఒక 1 or 2 డేస్కి మనము మీగడ బయట పెట్టుకోవచ్చు. కానీ మనం ఇంట్లో అయితే మీగడని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాన్ని బయట తీసి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీగడని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన వెంటనే మనము ఒక మందంపాటి గిన్నెలోకి మార్చుకోవాలి. అంటే గిన్నెలో అయినా పర్వాలేదు. నేను ఈరోజు ట్రైప్లై బాణలిలోకి వేశాను. అందులో కొంచెం కూడా అడుగంటకుండా చాలా బాగా వస్తుంది. నేను రకరకాల గిన్నెల్ని వాడుతూ ఉంటాను. ఈరోజు కొద్దిగా ఉందని కొంచెం చిన్న బాణలే వాడుతున్నాను, లేకపోతే చాలా పెద్ద గిన్నె కూడా వాడుతూ ఉంటాను. ఇత్తడి వాటిల్లో చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మీగడని లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా బాగా కలపాలి. కలిపిన తర్వాత వెంటనే స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఏమీ కాదండి, అసలు నేనైతే డైరెక్ట్గా ఆవిడ ఒక స్ఫూర్తి అనేవారు నాకు కామెంట్లో పెట్టారనమాట వీడియోలో. నేను ఇలా లాంగ్ ప్రాసెస్ చేయను, మీగడ నుండి డైరెక్ట్గానే నెయ్యి చేస్తాను అనేసి. నేనైతే మొదటిసారి చేస్తున్నాను. ఆ కామెంట్ పెట్టాక నాకు చెయ్యాలనిపించింది. అసలు కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కదా ఎలా చేయొచ్చు అనేసి, అలా చేసేసాను అనమాట. చాలా బాగా పర్ఫెక్ట్గా మంచి స్మెల్తో సూపర్గా కుదిరింది. మనము మీగడని బాగా ఫస్ట్ గరిటెతో కలపాలి. కొంచెం మందంపాటి గరిటె తీసుకోండి. బాగా కలిపేసుకోవాలి. హైలో పెట్టి కలిపేయచ్చు, సిమ్లో పెట్టక్కర్లేదు. సిమ్లో పెడితే చాలాసేపు అవుతుంది. ఎప్పుడు సిమ్లో పెట్టాలో కూడా నేను చెప్తాను. ఇప్పుడు బాగా మీగడంతా ఉండలు లేకుండా కరిగిన తర్వాత ఒక చిన్న చిటికెడు సోడాని, వంట సోడాని వేసుకోవాలి. అంతే, ఒక పావు స్పూన్ అనుకోండి వెయ్యాలి. ఇది సూపర్ చిట్కా అన్నమాట. అయితే ఇందులోకి నిమ్మకాయ కూడా పిండొచ్చు. నిమ్మకాయ పిండితే ఏమవుతుంది అంటే మనకు నెయ్యి కానీ ఇది కొంచెం నిమ్మకాయ స్మెల్ రావచ్చు. అందుకని సోడా వేయండి. సోడా వేయడం ఎందుకు అంటే మనకు నెయ్యి చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. నెయ్యి ఆ తర్వాత నెయ్యి స్మెల్ లేకుండా ఉంటుంది. తర్వాత నెయ్యి బాగా పూస పూసగా సూపర్గా వస్తుంది. ఇంకా ఈ మీగడ విరగాలి కదా, దానికి కూడా పనికొస్తుంది. తప్పనిసరిగా వేసుకోవాలి మనము. అయితే మనము పెరుగుతో తోడు పెట్టాం కదా, సోడా ఒక్కోసారి సోడా వేయకపోయినా కూడా విరుగుతుంది, కానీ కొంచెం సోడా వేయండి, మనకు నెయ్యి భలేగా వస్తుంది. కొంచెం సేపు మనము ఒక 5 మినిట్స్ బాగా హైలో పెట్టి వేడి చేస్తూనే అది విరగడం మొదలవుతుంది. చూడండి, మీగడంతా విరగడం స్టార్ట్ అయిపోయింది. మనము హైలోనే పెట్టి కలుపుతూ ఉండాలి. మామూలుగా అయితే మనకు నెయ్యి చేయాలంటే ఒక 4-5 గిన్నెలు మినిమం కావాలి, కానీ దీనికి ఒకే ఒక్క గిన్నెలో మనము నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఇక్కడే ఉండి కలుపుతూ ఉన్నామంటే హైలో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. లేదు చాలా పని ఉంది మనకు అంటే అలా సిమ్లో పెట్టేసి వదిలేసేయండి, దానికంతకది అవుతూ ఉంటుంది. అలా కాసేపు ఒక 10 నిమిషాలు అయ్యాక మనకు నెయ్యి రిలీజ్ కావడం మొదలవుతుంది అనమాట. నెయ్యి చుట్టూ కనిపిస్తోంది చూడండి, ఇంకా పూర్తిగా విరగలేదు. అయితే గసి బాగా రావాలి. ఇంకా మనకు కాస్త మీగడ మీగడ లాగానే కనిపిస్తుంది, బాగా విరగాలన్నమాట. ఇంకా మనము హైలోనే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఈ స్టేజ్లో ఇలా వచ్చిన తర్వాత మనకి అడుగు కొంచెం మాడుతూ వస్తుంది. ఇది పనికి రాదండి. అయితే కావాల్సిన వాళ్ళు రోటీలు ఎక్కువగా చేసుకునే వాళ్ళు, ఆ తర్వాత స్వీట్లు ఎక్కువగా చేసుకునే వాళ్ళు బాగా విరిగిన తర్వాత అంటే నల్లగా అవ్వకముందే గసి అప్పుడు ఫిల్టర్ చేసి దాన్ని వాడుతూ ఉంటారు. నేనైతే అలా చేయడం లేదు, నేను చెయ్యను కూడా, నేను పెద్ద వాడము. ఇది వరకైతే గసి తినేవాళ్ళం చిన్నప్పుడు. అయితే పిల్లలకు కూడా ఇచ్చేదాన్ని. ఎవరో కామెంట్ పెట్టారనమాట, గసి ఎక్కువగా తినకండి హెల్త్కి మంచిది కాదనేసి. అయితే అలవాటు ఉండేవాళ్ళు తినొచ్చు అనమాట, ఎందుకంటే మేము చిన్నప్పుడు తినేవాళ్ళము, మరీ అంత చెరుపేం చెయ్యదు అనిపించింది. ఆ తర్వాత ఇంకా మనము బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే కొంచెం నల్లగా అవుతుందన్నమాట. బాగా నల్లగా అవ్వాలి, కొంచెం కూడా తెల్లగా ఉండకూడదు గసి. నేనైతే కాస్త పని చేసుకుంటూ ఈ పని అయితే చేశానన్నమాట. నాకు మొత్తంగా ఒక 20 నిమిషాల టైం అయితే పట్టింది. అయిపోయాక ఇలా బాగా పొంగు వస్తుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేయాలి. గసి అయితే నల్లగా ఉంది. ఫిల్టర్ చేసి చూపిస్తాను మనకు ఎంత గసి వచ్చింది అనేసి. నాకు ఒక అర లీటరు నెయ్యి అయితే వచ్చింది. బాగా పొంగిందనమాట. అంటే గసి బాగా వచ్చి నెయ్యి బాగా స్మెల్ వస్తుందన్నమాట. సూపర్గా అయ్యింది. ఇంకా ఇలాంటి దాంట్లో మనము ఫిల్టర్ చేసాము అంటే నీట్గా బాగా గసి పైకి నెయ్యి కిందికి దిగేసి బాగా ఉంటుంది. ఆ తర్వాత చూడండి, గిన్నె కూడా ఏమీ మాడలేదు. ట్రైప్లై అన్నమాట. ఇలాంటి మందంపాటి వాటిల్లో కాచితే మనకి చాలా సులువుగా పని అయిపోతుంది. ఒక 10 రోజుల మీగడని ఇలా తీసానన్నమాట. ఇప్పుడు మనము ఏదైనా గరిట తీసుకొని నొక్కేస్తే మొత్తం కూడా కిందికి నెయ్యి వచ్చేస్తుంది. అందులో ఏమీ లేదు, సారం ఏమీ లేదు, అంటే దాంట్లో పిప్పి మాత్రమే ఉంది. అది నేను పడేసాను అనమాట. చూడండి, ఒక అర లీటర్ నెయ్యి వచ్చింటుంది. కొంచెం అటు ఇటు అయ్యి ఉండొచ్చు అనమాట. నేను మరి ఈ గిన్నెలోంచి కూడా మరి ఒక వేరే గాజు సీసాలోకి వేసి చూపిస్తాను. మంచి కలర్ ఉంది, ఆ తర్వాత మంచి స్మెల్ కూడా ఉంది. గుమగుమలాడే వాసనతో పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంటే నెయ్యి రెగ్యులర్గా తినే వాళ్ళకి ఎక్కువ రోజులు రాదనుకోండి. మనము ఎలాగైనా కూడా ఇంట్లో తయారు చేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది కదా. చూడండి, ఈ కలర్ ఎప్పుడైనా నెయ్యి తయారు చేసుకున్నప్పుడు కరెక్ట్గా ఈ కలర్ చేసుకోవాలి. తెల్లగా ఉంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ రాదనమాట. మంచి తేనె కలర్లో అయితే నెయ్యి రావాలి. మనకు బయట కొన్న నెయ్యికి ఇంట్లో కొన్న నెయ్యికి కలర్ ఒక్కటి వ్యత్యాసం ఉంటుందండి. చూస్తారు కదా, నేను ఈరోజు మీగడతో డైరెక్ట్గా నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.